Hello guys, welcome back to our channel. నేను మీ madhu Chowdary. ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఫైవ్ రూపీస్ నోటు ఓల్డ్ note ఉన్న వాళ్ళకి అమౌంట్ వస్తుంది అని చెప్పేసి ఇన్స్టాలో తెగ వైరల్ అయిపోతున్నాయండి. నేను కూడా నా దగ్గర మా వారు కర్రీ కర్రీస్ తీసుకొస్తానని చెప్పి బయటికి వెళ్ళి కూరగాయల మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకురావడానికి వెళ్ళి ఈ ఫైవ్ టూ హండ్రెడ్ నోటు ఇస్తేను ఫైవ్ రూపీస్ మిగిలింది అని చెప్పేసి ఫైవ్ రూపీస్ తీసుకొచ్చి ఇచ్చారనమాట. చూడగానే అది పాత నోటు. నేనేం చేశానంటే దాన్ని అలాగే పర్సులో పెట్టి దాచిపెట్టాను. ఆ నోటు ఇప్పుడు ఇన్స్టాలో వైరల్ అవుతున్న వీడియో నాకు వచ్చిందనమాట. ఆ వీడియో చూసి ఆ పైన నెంబర్ ఉంటే నెంబర్కి కాల్ చేశాను. కాల్ చేస్తే అతను అన్నాడు, బ్రో నా దగ్గర నోటు ఉంది, ఓల్డ్ నోటు ఇలా ఉంది అంటే నోట్ ఫోటో పెట్టమ్మా అన్నాడు. ఫోటో పెట్టిన తర్వాత ఏం చేశాడంటే మళ్ళీ అన్నాడు, అమ్మ నాకు ఆధార్ కార్డు నీది front to back Aadhaar card photo తీసి నీది ఒక ఫోటో పెట్టమ్మా నాకు అన్నాడు. నాకు అర్థం అవ్వలేదు. విషయం ఏంటంటే అమౌంట్ వస్తే అమౌంట్ ఇంత వస్తుంది, ఇలా వస్తుంది, ఇలా చేయాలి అని చెప్పాలి, కానీ ఆధార్ కార్డుతో ఏం పని, ఫొటోస్తో ఏం పని, అసలు ఇదంతా ఏంటండి, అసలంతా ఇదంతా నిజమే అంటారా? నాకెందుకో డౌట్ అనిపించింది. అనిపించి నేను మా వారికి కాల్ చేశా, ఏంటండి ఇలా అంటున్నారు అని అంటే, ఏమోలే మనకి లేనిపోని బాధ ఎందుకు ఇప్పుడు అవసరమా అన్నారు. ఏదైనా తెలుసుంటే చెప్పండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కమెంట్. బాయ్.